హలో అండి, ఈరోజు కాశీ టమాటా చాలా పెద్ద పెద్ద కాయలు కాసింది. నేను ముందు అంత సీరియస్గా అనుకోలేదు వీడియో తీద్దామని. లాస్ట్ కాయకి వచ్చేటప్పటికి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అది కూడా నేను కరెక్ట్గా తీయలేకపోయాను. కింద యాంగిల్ నుంచి తీస్తే మీకు బాగా కనపడేది. చాలా పెద్ద కాయ ఇది. అనుకోకుండా పైకి వెళ్ళటం గబగబా నేను వీడియో తీయటం జరిగింది. చూసారా ఎంత బాగుందో అసలు ఆ కాయ, ఎంత టేస్ట్ ఉంటుందో అండి. విత్తనం కూడా కండ ఎక్కువ ఉంటుంది, గుజ్జు ఎక్కువ ఉండి విత్తనాలు కూడా తక్కువే ఉంటాయి. చాలా టేస్ట్ ఉంటుంది, పులుపు ఉంటుంది. ఇది నాటు రకం అనమాట. ఇటు విజయనగరం, శ్రీకాకుళం ఇటువైపు దొరుకుతుంది ఈ కాయ. ఇది మాత్రం ఇంకొకటి, ఇది కూడా ఒక నాటు రకమే కానీ ఇది బాగానే పులుపు ఉంటుంది, దానంత కాదు. సరే ఎలాగో వచ్చాం కదా అని ఇది కూడా కోస్తున్నాను. అసలైతే మెయిన్ ఈరోజు వీడియో అంతా కాశీ టమాటా గురించి అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, పెద్ద పెద్ద కాయలు కాసింది. అసలు ఆ టైంలో నేను గెస్ట్లు అది ఉండి నేను తీయలేకపోయాను వీడియో, అప్పుడు కరెక్ట్గా ముందే తీయాల్సింది. ఇలా కట్ చేస్తే చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చూసారా ఎంత పెద్దగా ఉందో కట్ చేసిన తర్వాత. ఇంకా పెద్దగా వస్తాయండి నేల మీద అయితే, అసలు భలే వస్తాయి ఈ కాయలు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇది విత్తనం సేవ్ చేద్దామని చెప్పి ఈరోజు జ్యూస్ తీసేసి అదంతా పైన గుజ్జంతా ఇవన్నీ మనం కూరల్లో వాడుకోవచ్చు. కలర్ ఉంటుందండి, మంచి కలరు కూరకి, తర్వాత పులుపు టేస్ట్ ఉంటుంది. నేను దీంతో పండు మిరపకాయ టమాటా పచ్చడి పట్టాను మన టెర్రస్ గార్డెన్లోవే రెండు కూడా. ఈ టమాటాలతో చాలా టేస్ట్ వచ్చింది. ఇలా మొత్తం గింజలన్నింటినీ కడిగేసేసి ఇలా బాగా ఎండబెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్కి సేవ్ చేద్దామని చెప్పి తీసాను. మీకు ఎక్కడైనా దొరికితే ఒక 2-3 చెట్లు వేసుకుంటే చాలండి, మనం ఆ 3-4 నెలలు భలే ఎంజాయ్ చేయొచ్చు ఈ టమాటాలని. కాశీ టమాటాని మాత్రం వేసుకోండి ఎవరైనా సరే.